ఎంతో విశేషమైన వినాయక చవితి పండుగ పర్వదినం ఆగస్టు 27వ తేదీ రోజున రాబోతుంది. అయితే వినాయక చవితి పండుగ పర్వదినానికన్నా వినాయకుని పూజ కన్నా ముందుగా కొన్ని పనులు తప్పనిసరిగా చేయవలసి ఉంటుంది. వినాయక పూజకు ముందు చేయవలసినటువంటివి ఏంటో చూద్దాం. వినాయక చవితి పండుగ పర్వదినం అనేది ఇంట్లోనే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు ఎంతో ఇష్టంగా భక్తిగా జరుపుకునేటువంటి పండుగ. వినాయక చవితి పండుగ పర్వదినం అనేది అందరికీ ఇష్టమైనటువంటి పండుగ. అయితే వినాయక పూజ కన్నా ముందుగా ఇల్లు శుభ్రంగా ఉంచుకోవాలి. పూజ చేసే గది పూర్తిగా శుభ్రంగా ఉండాలి. అలాగే ఇంటి ప్రధాన ద్వారానికి మామిడాకుల తోరణాన్ని కట్టాలి. ఇంటి ప్రధాన ద్వారం ఆకుపచ్చగా ఉండడం అనేది ఆ ఇంటికి శుభానికి, ఐశ్వర్యానికి సంకేతం. అలాగే ఇంట్లోని సభ్యులందరూ కూడా సూర్యోదయానికన్నా ముందుగానే నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైనటువంటి వస్త్రాలు, వీలైతే కొత్త బట్టలను ధరించాలి. అలాగే ఇంట్లో వినాయకుడిని ప్రతిష్ఠించుకునే పూజా Mandapam అనేది తూర్పు లేదా ఉత్తర దిక్కు ముఖంగా ఉండడం చాలా మంచిది. తూర్పు ముఖంగా లేదా ఉత్తర ముఖంగా పూజా మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మండపానికి పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలతో అలంకరించాలి. ముగ్గు వేసి ఆపై మండపాన్ని పెట్టాలి. అలాగే వినాయకుని విగ్రహాన్ని మట్టి విగ్రహం అయితే మరీ మంచిది. తులసి లేదా కొత్త వస్త్రంతో కప్పి వినాయక విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకోవాలి. అలాగే విగ్రహాన్ని ప్రతిష్ఠించే ముందు వినాయక విగ్రహాన్ని మట్టితో శుభ్రం చేసుకోవాలి, శుద్ధి చేయాలి. అలాగే పూజా సామాగ్రిని ముందుగా సిద్ధంగా ఉంచుకోవాలి. అలాగే వినాయక చవితి పండుగ పర్వదినం రోజున మట్టి వినాయకుడిని మాత్రమే పూజించడం చాలా మంచిది. అలాగే 21 పత్రాలు, నైవేద్యం, వ్రతకథ బుక్కు అన్నీ కూడా సిద్ధంగా ఉంచుకోవాలి. అలాగే కుటుంబం అంతా కలిసి పూజలో పాల్గొనాలి. పూజ మధ్యలో లేవడం కానీ, పూజ మధ్యలో ఏదైనా తిట్టుకోవడం, గొడవ పడడం లాంటిది అస్సలు చేయకూడదు. అలాగే మనం సిద్ధం చేసి ఉంచుకున్నటువంటి వినాయక విగ్రహం అనేది ఎలాంటి పగుళ్ళు లేకుండా చూసుకోవాలి. పూజ చేసే గది ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉండాలి. పాలు, పండ్లు, ఇంకా భగవంతునికి సమర్పించే నైవేద్యం అన్నీ కూడా స్వచ్ఛంగా ఉంచుకోవాలి. అలాగే మనము ప్రతిష్ఠించుకున్నటువంటి వినాయకుని విసర్జన కూడా తప్పకుండా శ్రద్ధగా చేయాలి. ముఖ్యంగా ఇంటి సమీపంలో ఉన్నటువంటి నీటిలో వినాయక నిమజ్జనం చేయడం మంచిది. పూజ చేయాలి అనుకునేటువంటి స్థలంలో ముందు రోజు కానీ అంతకన్నా ముందు కానీ మాంసాహారం, మద్యం వంటివి ఉంచకూడదు. అలాగే పూజా సమయంలో తగాదాలు, అలజడి అస్సలు చేయకూడదు. అలాగే పూజ చేయడానికన్నా ముందు రోజు నుంచే చంద్రుణ్ణి చూడడం అనేది నిషేధం. పూజ చేస్తున్నటువంటి రోజు, పూజ చేయడానికన్నా ముందు రోజు, ఈ 2 రోజులు కూడా చంద్రుణ్ణి అస్సలు చూడకూడదు.